Hi viewers, Devara ఈ సినిమా రెండు రోజుల కలెక్షన్స్ ఎంత ఏంటని చెక్ చేస్తే రెండు వందల అరవై నాలుగు కోట్లు ఏమో దాటేసింది. ఓవరాల్గా చూసుకుంటూ ఉంటే ఖచ్చితంగా ఈ సినిమా ఆరు వందల కోట్లు దాటిద్దని నేను అనుకున్నా. బట్ ఈరోజు మండే కదా, ఈరోజు వచ్చే కలెక్షన్ మీద బేస్ అయ్యి ఆ సినిమాకి ఐదు వందల ఆరు వందల ఎంతో డిసైడ్ అవ్వచ్చు. బట్ సినిమా చూసినటువంటి కొంతమంది నా సినీ ఫీల్డ్ ఉన్న ఫ్రెండ్ సర్కిల్ కానీ జర్నలిస్టులు కానీ ఒక మాట అన్నారు, సినిమా అంతా కూడా జూనియర్ ఎన్టీఆర్ తన భుజస్కంధాల మీద మోసాడు, కొరటాల శివ మాత్రం సముద్రం గురించి చూపిస్తూ సముద్రం అంత విషయాల కథ చెప్పలేకపోయాడు, అంత ఇరుకిరుకు అక్కడక్కడే చెప్పుకున్నాడు, అతను చేంజ్ అవ్వాలి, అతని మైండ్ సెట్ మారాలని చెప్పుకుంటూ వచ్చినాడు. సరే, ఇప్పుడు వేదిక మరి వైదిక మే బాణం సినిమాలో హీరోయిన్ అండ్ చాలా సినిమాలో ఉంది, మీకు తెలుసు. తను ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ యొక్క దేవరకు సంబంధించి ఒక విషయంలో భగవంతుడా ఏంటిది అంది. ఓ మేకని తీసుకొచ్చారు. ఆ మేకని తీసుకొచ్చి ఒకడే కాలు పెట్టుకుని లాగుతున్నాడు, ఇంకోడు ఇంకో కాలు పట్టుకున్నాడు, ఇంకోడు ఆ మెడని ఘోరాతి ఘోరంగా కోసాడు. వచ్చిన రక్తంతో ఆ కటోడికి రక్తాభిషేకం చేశారు. దీనిని ఎవడన్నా అభిమానం అంటాడా, శాడిజం అంటారా, పిచ్చి అంటారా? మీరు చెప్పండి. మీరు నమ్ముతారో లేదో, చాలామంది ఇళ్లల్లో ఆ పూజలు ఈ పూజలు అని చెప్పేసి మేకపోతులను వాటిని ఇంటికి తీసుకొచ్చి అమ్మవారి గుడి దగ్గర బలిస్తున్నారు. కొంతమంది ఏకంగా ఇళ్లలోనే బలిస్తున్నారు. అది ఘోరం, మీకు తెలుసా? నేరం మీకు తెలుసా? కబేరాలు అని ఉంటాయి, అక్కడ వాళ్ళు కొయ్యాలి. ఈవెన్ షాపులో కూడా మేకల్ని పొట్టేళ్ళని కొయ్యకూడదు. ఏదో నడిచిపోతుంది ఇంకా అలా. మన దేశంలో రూల్స్ అనేవి పేరుకే ఉంటాయి, పట్టించుకోరు అంతగా. పట్టించుకుంటే చిక్కులే. ఎందుకు రైడింగ్కి వస్తున్నారు అనగానే ఇబ్బంది పడతారు, భయపడతారంటే ఏదో ఒక దగ్గర దొరికేస్తారు. అందుకే రైడింగ్ అసలు వద్దు అని చెప్పేసి పొలిటీషియన్స్ ఆపుకుంటా అంటారు. సో ఇప్పుడు విషయం ఏంటి, మేమంటుంది సినిమా బాగుంది, జూనియర్ చాలా బాగా చేశారు, చాలా సంతోషం. కానీ ఆ దేవర యొక్క అభిమానులు ఆ చేస్తున్నటువంటి ఆ వికృత చేష్టలు ఏవైతున్నాయో, రక్తంతో ఆయనకి రక్తాభిషేకం కటౌట్కంటూ ఆ బయట మేకలు అంత దారుణంగా బలిస్తుంటే గుండె జలదరిస్తుంది, ఒళ్ళు జలదరిస్తుంది, అసలు భయం వేస్తుంది. అంత ఘోరంగా ఉన్నారు ఏంట్రా బాబు మీరు, కరెక్ట్ కాదురా బాబు ఇది అంటూ దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా పెట ఎవరైతే ఈ జంతు సంరక్షణ సంఘం ఏదైతే ఉందో దానికి ట్యాగ్ చేసి ఆమె పెట్టాను. మరి వాళ్ళు ఏం రెస్పాండ్ అవుతారంటే చూద్దాం. నేనైతే ఈ వీడియోకి ఇంటెన్షన్ దయచేసి గుర్తుంచుకోండి. నేను గతంలో కూడా చాలా పలు సందర్భాల్లో చెప్పాను, ఎందుకురా బాబు ఆ పాలాభిషేకాలు చేస్తారు, దేవుడికంటే అక్కడ ఒక సైన్స్ ఉంటుంది, దేవుడు చేసే అభిషేకాలకు సంబంధించి ఆయన విగ్రహానికి సంబంధించి వెలువడే శక్తికి సంబంధించి ఇన్డెప్త్లో నెంబర్ ఆఫ్ ఉంటాయి రా బాబు అక్కడ. బట్ ఈ కటౌట్లకి బయట పొలిటీషియన్స్కి హీరోలకి పాలాభిషేకాలు, ఇప్పుడు ఇది చేసిన మూర్ఖంగా రక్తాభిషేకాలు, మూర్ఖత్వం రావాలి చేయకంటారు అని చెప్తూ ఉంటాను. ఇప్పుడు కూడా అదే చెప్తాను నేను. సినిమాని తన ఒంటి చేత్తోనే ఎన్టీఆర్ లాక్కొచ్చాడు. అండ్ అనిరుద్ మ్యూజిక్తో రేంజ్లో తీసుకెళ్ళిపోయాడు. కొరటాల శివ మాత్రం వచ్చిన గోల్డెన్ ఛాన్స్ని చెడగొట్టుకున్నాడు. బట్ దేవర పార్ట్ టూలో అయినా తను ప్రాపర్ వేలో కనుక చూపించగలిగితే రికార్డ్స్ బద్దలు పడతాం ఖాయం. ఎవరు మన బొడ్డోడు, that junior NTR. ఇక వేదిక అంటున్నట్టు కానీ నేను చెప్తున్నది కానీ, వేదిక మరి మాంసం తినలేదు, నేనైతే తింటా. అయితే ఏమంటున్నాను, పద్ధతి అనేది ఉంటుంది, హింసించడం కాదు బాబు, అంత ఘోరంగా ఏంటారు బాబు అసలు. అంటే చూసే జనాలు కూడా భయభ్రాంతులకు గురవుతారు నాయన, అరకంగా మీరు కట్టడి రక్తాభిషేకాలు చేస్తా పోతారంటే. ఈవెన్ కొన్ని మళ్ళీ ఇక్కడ మూఢనమ్మకాలని ఎంకరేజ్ చేస్తున్నటువంటిదేమో నేను, బట్ సింపుల్గా చెప్తా. ఒక చెడు రకమైనటువంటి తెలిసి తెలియనటువంటి దానిని ఆ చుట్టుపక్కల మనం క్రియేట్ చేసిన వాళ్ళం కూడా అవుతాం ఈ రకంగా రక్తాభిషేకాలు చేసుకుంటా పోతే. అది మన సొసైటీకి మంచిది కాదు, మనకు అసలు మంచిది కాదు. మీకు అర్థమైంది నేనేం చెప్పాను? ఆ రకంగా ఓపెన్గా రక్తాభిషేకాలు చేస్తూ ఉంటే ఓ రకమైన చెడుని మనం welcome పలికినటువంటిది మన చుట్టూ ఉన్నటువంటి సరౌండింగ్స్లో కూడా ఒక నెగిటివ్ వైబ్రేషన్ క్రియేట్ అవుతుంది. అది చాలా చాలా ప్రమాదకరం, జాగ్రత్త.